ఆటో వర్కర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని A I T U C demand. Hope T V news, Porumamilla. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆటోలపై జరిమానాలు పెంచే జీవో జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటిలను తక్షణమే రద్దు చేయాలని ఏఐటీయూసీ కడప జిల్లా కార్యదర్శి పిడుగు మస్తాన్ డిమాండ్ చేశారు. పోరుమామిళ్ల పట్టణంలో ఆటో వర్కర్స్తో కలిసి మోకాళ్ల మీద నిలబడి నిరసన వ్యక్తం చేశారు.
పెట్రోల్ ధరలు వెంటనే, పెంచిన డీజిల్ ధరలు వెంటనే, పెంచిన డీజిల్ ధరలు వెంటనే, ఆటో కార్మికులు కడుపుకొట్టే జీవో నెంబర్ ఇరవై ఒకటి వెంటనే తగ్గించాలి. ఇన్సూరెన్స్ రేట్లు తగ్గించాలి. ఇన్సూరెన్స్ రేట్లు తగ్గించాలి. రిజిస్ట్రేషన్ ఫీజులు తగ్గించాలి. రిజిస్ట్రేషన్ ఫీజులు ఏర్పాటు చేయాలి. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు రద్దు చేయాలి. ఆటో కార్మికులు కడుపుకొట్టే జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవోలను రద్దు చేయాలి. ఆటో కార్మికులు కడుపుకొట్టే జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి. అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను వాళ్ళను విస్మరించే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించి కొత్తగా జీవో నెంబర్ ఇరవై ఒకటి తీసుకొచ్చి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఒక ట్యాక్స్ ఒకటి లేదని ఒకటే కారణం చెప్పడం తప్ప ఇన్సూరెన్స్ రేట్లు ఆ రోజు ఐదు వేల రూపాయలు ఇన్సూరెన్స్ ఈరోజు ఎనిమిది వేలకు ఇన్సూరెన్స్ పెరిగిపోయాయి. అలాగే రిజిస్ట్రేషన్ ఫీజులు పదహైదు వందలు ఉంటే ఈరోజు మూడు వేల ఐదు వందలకు ఇన్సూరెన్స్ రిజిస్ట్రేషన్ ఫీజులు పెరిగిపోయినాయి. అట్లా ఆటో కార్మికులకు ఒక పక్క సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎన్నిసార్లు నివేదికలు ఇచ్చినా ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా కానీ కేంద్ర ప్రభుత్వము అటు ఆటో హమాలి తోడు మూడు సంఘాలు కలుపుకొని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మేము A I T C All India Trade Union Congress ఏఐటీసీగా demand చేస్తున్నాం. అలాగే మొత్తం ఆటో కార్మికులు అనేక మంది బాడుగ ఇళ్లల్లో ఉండి వాళ్ళకు ఇంటి స్థలాలు లేక, అదేవిధంగా వీళ్ళ స్కూల్ ఫీజులు కట్టుకోలేక ప్రతి ఒక్క స్కూల్ ఫీజులలో రాయితీ కల్పించాలని, అలాగే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఇన్సూరెన్స్ ట్యాక్స్ తగ్గియాలని, అదేవిధంగా ఈ చలానాలు పూర్తిగా రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
సిగా పిడుగు పీరాయని మాట్లాడుతున్నాను. ఈరోజు డీజిల్ రేటు పెరిగింది, తగ్గించాలి. అట్లే ఇన్సూరెన్స్ కూడా ఎక్కువ రేటు పెంచారు, దాన్ని తగ్గించాలి. జీవో నెంబర్ ఇరవై మూడులో దాన్ని అమలులోకి తేవాలా.
ఇరవై ఒకటి ముప్పై
ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలా. ఆటో వాళ్ళు ఫీజులు కట్టుకోలేకున్నారు, ఇండ్లు బాడిగలలో ఉన్నారు, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి.
కట్టుకోలేకుండా.
దాన్ని కరుణించి దాన్ని బాగా చూడాలని చెబుతున్నాను.